టీడీపీలో
హ్మ్.
ఏది అసలు మీరు కనబట్టలేదు.
మీరు పైనుంటే నేను ఎక్కడ కనిపిస్తాను?
అదే బాగా.
ఆ!
ఎంత?
పా Keshineni Nani గారి వైఫ్ పావని గారితో కలిసి శకుంతల ఈ ఏరియా కార్పొరేటర్ శకుంతల గారితో ఈ డివిజన్ ఇరవై ఐదో డివిజన్లో ఓట్లు అభ్యర్థించడం కోసం జనం జనం దగ్గరికి వచ్చాము. ప్రతి చోట జనాలు మేము మీ వెంటే ఉన్నాము, మీకే వేస్తాము అని చెప్పని అంటున్నారు. ఈ ఏరియాలో చాలా వరకు చాలా డెవలప్మెంట్స్ జరిగినాయి. రోడ్లు వేశారు, శానిటేషన్ చాలా బాగుందని అన్నారు. ఇక్కడ శ్రీనివాస్ గారు ఇన్ఛార్జ్ తీసుకున్న ఈ మూడు నెలలలోపు ఆ కాలవ ఒడ్డున సైడ్ డ్రైన్స్ అవన్నీ కూడా కట్టించి వారందరికీ ఇబ్బంది ఉంటే అదంతా తీర్చారు. ఈ ఇన్ఛార్జ్షిప్ తీసుకున్న ఈ మూడు రోజు ఈ మూడు నెలల్లోనే ఇంత బాగా చేశారంటే ఇంకా రాను రాను ఇంకా ఆయన ఎంత బాగా డెవలప్ చేయగలరు, ఆయన ప్రజల మనుషులు అని చెప్పి ఇక్కడ వారికి అందరికీ అర్థమైంది. Keshineni Nani గారు కూడా బాగా చేస్తారు అని చెప్పేసి ఆయన మూడు రెండు తడవలుగా ఎంపీ కింద చేశారు. ఎలా చేస్తారు ఏంటి అన్నది కూడా జనానికి అర్థమైంది. శ్రీనివాస్ గారు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లో చేసిన మినిస్టర్ కింద చేసినప్పుడు జనాలకి ఈ సి సెంట్రల్ డివిజన్ ఆయనకేం కొత్త కాదు. ఆయన అన్నీ చూశారు, అన్నీ చేశారు. కా ఆయన ఈ డివిజన్ని అర్థం చేసుకోవడానికి ఎన్నో రోజులు పట్టలేదు. ఆయన బాగా డెవలప్ చేస్తారని చెప్పి జనాల్లో కూడా నమ్మకం కుదిరింది. మే ఎట్టి పరిస్థితుల్లో మేమే గెలుస్తాము, జగనన్న ఫ్యాన్ తిరుగుతుంది, మేమే వస్తాము. జై జగన్.
అందరికీ నమస్కారం. ఇవాళ సెంట్రల్ డివిజను ఇరవై ఐదవ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ ఇరవై ఐదవ డివిజను మన బంకా శకుంతల గారు కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో వైసీపీ తరఫున ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి, అట్లాగే పార్లమెంట్ అభ్యర్థి Keshineni Nani గారి తరఫున ప్రచారం చేయటం జరుగుతూ ఉంది. అంతా కూడా చాలా బాగుందండి. అందరూ కూడా తప్పనిసరిగా జగనన్న గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. ఈ ఇప్పుడు మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఏంటంటే, ఏదైతే వాలంటీర్ వ్యవస్థని వద్దన్నారు, జగనన్న ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలు అన్నీ కూడా ఫూలిష్ అన్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముందు వాలంటీర్ వ్యవస్థను వద్దన్నారు, మరలా అదే వాలంటీర్ వ్యవస్థ కావాలి, ఇది బాగా పనిచేస్తుంది, కాకపోతే ఎలక్షన్ మూలాన ఈ వాలంటీర్ వ్యవస్థని ప్రస్తుతానికి ఆపండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇదే వాలంటీర్స్కి ఏదైతే జగనన్న ఐదు వేలు ఇస్తున్నారో వీళ్ళందరికీ మేము మళ్ళీ ఒక ఐదు వేలు ఎక్స్ట్రా వేసి పదివేలు ఇస్తాము, పదివేలు ఇచ్చి మళ్ళీ ఉద్యోగాల్లో తీసుకుంటాం అన్నారు.
అంటే మీరు జగనన్న చేసేది కరెక్ట్ అని మీతో మీ నోటితో మీరే ఒప్పుకుంటున్నారు. అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, ఇది ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, అది కూడా నీతి ఆయోగ్ ప్రవేశపెట్టినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆల్రెడీ జరుగుతూ ఉన్నదాన్ని ఇవాళ కొత్తగా నిన్నో మొన్నో వచ్చింది అన్నట్లు సడన్గా స్టార్ట్ చేశారు అన్నట్లుగా మీ భూములు లాక్కుంటాడు జగనన్న అని మాట్లాడడం అంతా. ఎవరు దొంగలు, ఎవరు కాజేస్తారు, ఎవరు ఎస్సీజెడ్లు అని చెప్పి భూములు కాజేసి పెద్దాళ్ళకి ఇస్తూ ఉంటారు, పేదల భూములు కాజేసి అన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, నిరుపేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా జగనన్న చేసేటటువంటి ఆర్థిక సాయం కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందరూ తప్పనిసరిగా జగనన్నని గెలిపించుకుంటామనే చెప్తున్నారు. రాబోయే రోజుల్లో జన్ జూన్ ఐదో తారీఖున ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. Thank you.